బాబు, స్టాప్ స్టాప్ బాబు, కొద్దిగా ఉండండి నాయన.
వాళ్ళు యాక్చువల్గా ప్రిపేర్ చిల్డ్రన్, వాళ్ళ ఫాదరు, వాళ్ళ మదర్ ఆల్ have gone madam. వాళ్ళ యాక్చువల్గా
జరుగు బాబు.
చిల్డ్రన్ వాళ్ళ పేరెంట్స్, వాళ్ళ ఓల్డ్ ఇద్దరు ఫాదర్ మదర్ అక్కడ చనిపోయారు.
దా.
మూసుకొని పాయనా నాయనా, అమ్మ నా నీ వైపు నా కనులే, నీ చూపే నాకు వరముగా.
ఆ, అందరికీ నమస్కారం అండి. ఆహ్, ఈరోజు ఎర్లీ మార్నింగ్ ఒక అన్‌ఫార్చునేట్ ఇన్సిడెంట్ జరిగింది. ఆహ్, మార్నింగ్ త్రీ ఓ క్లాక్ ఆ టైంలో వి Kaveri travels bus ఆహ్, N H forty four అంటే మనకి ఆహ్, హైదరాబాద్ నుంచి బెంగళూరు హైవే. సో, హైదరాబాద్ నుంచి ప్యాసింజర్స్‌ని తీసుకొని బెంగళూరుకి వెళ్తూ ఉంది ఆ బస్సు. సో, సుమారుగా ఒక త్రీ ఓ క్లాక్ ఆ టైంలో ఒక బైక్ వెనక నుంచి గుద్ది బ్యాక్ ఇంజిన్ కిందకి వెళ్ళిపోయింది. ఆ బైక్ కిందకి వెళ్ళడం వల్ల ఆహ్, స్పార్క్ రావడము, ఫ్యూయల్ లీక్ అవ్వడం వల్ల ఫైర్ రా వచ్చింది. మొత్తం ఒక ఒక ఐదు, ఆరు నిమిషాల్లో మొత్తం ఫైర్ అంతా స్ప్రెడ్ అయిపోయి ఆహ్, చాలామంది ఆహ్, ఎఫెక్ట్ అవ్వడం జరిగింది. మెయిన్‌గా ఇప్పుడు నలభై మూడు మంది ఆహ్, ట్రావెల్ చేస్తున్నారు. ఆ ఫార్టీ త్రీలో ట్వంటీ త్రీ సేఫ్‌గా ఉన్నారండి. ఇంకొక ఆహ్, ట్వంటీలో మనకి ఆహ్, ఆహ్, eleven dead bodies we have found. So, ఇంకా తొమ్మిది ఏమయ్యారు అనేది ఒక్కసారి we have to ఆహ్, ట్రేస్ అండి. సో, ఇద్దరు బస్ డ్రైవర్సు, ఇద్దరు పిల్లలు వాళ్ళంతా కూడా సేఫ్‌గా ఉన్నారు. So, total twenty three members are safe అండి. ఇక్కడ జీజీహెచ్‌లో అడ్మిట్ అయిన వాళ్ళు కూడా ఆహ్, చిన్న ఫ్రాక్చర్స్ ఇద్దరు అబ్బాయిలు ఆహ్, ఉన్నారు. చిన్న అంటే ఒక twenty eight years, thirty years వాళ్ళు ఉన్నారు. వాళ్ళిద్దరికీ రెండు ఫ్రాక్చర్స్‌తో ఉన్నారు తప్ప మిగతా అందరూ కూడా సేఫ్‌గా ఉన్నారు. వాళ్ళు కూడా స్టేబుల్‌గా, సేఫ్‌గా ఉన్నారు. బట్ చిన్న ఫ్రాక్చర్స్ కాబట్టి they have to stay ఇక్కడ.
మెయిన్‌గా బైక్ అది గుద్దడం వల్ల ఈ ఫైర్ యాక్సిడెంట్ వచ్చి మొత్తం ఇలా అయిందని చెప్పి ఆహ్, అనుకుంటూ ఉన్నాము. యెట్ ఇంకా మిగ ఆహ్, ఎంక్వైరీ ఒకటి చేయాలి. అలాగే ఎఫ్ఎస్ఎల్ టీమ్ కూడా అక్కడ పంపించాము. ఈ బాడీస్ తాలూకా డీఎన్ఏ ఆహ్, ఎక్స్ట్రాక్ట్ చేసి ఎవరిది అనేది మనకు ఒకసారి తెలియడానికి. అలాగే ఇక్కడ కంట్రోల్ రూమ్ కూడా పెడుతున్నామండి. జీజీహెచ్‌లో కంట్రోల్ రూమ్ పెడుతున్నాము. ఆహ్, కలెక్టరేట్‌లో కంట్రోల్ రూమ్ పెడుతున్నాము. అండ్ స్పాట్ దగ్గర కూడా ఒక టెంపరరీగా ఒక కంట్రోల్ రూమ్ హెల్ప్ డెస్క్ లాగా పెట్టి, సో ఎవరైనా ఇమ్మీడియేట్‌గా ఏదైనా అవసరం అయినా సరే ఇమ్మీడియేట్‌గా వాళ్ళకి మనం హెల్ప్ చేయడం కోసం ఒక హెల్ప్ డెస్క్ పెట్టడం జరుగుతుంది. ముఖ్యంగా ఇక్కడ ఉన్న- వచ్చే వాళ్ళందరూ కూడా ఎక్కడైతే ట్రాన్స్‌పోర్టేషన్ మనకి హైదరాబాద్ కానీ, బెంగళూరు కానీ ట్రాన్స్‌పోర్టేషన్ ఎవరైనా అవ్వాలనుకుంటే వాళ్ళకి అరేంజ్‌మెంట్స్ కూడా చేయడం జరుగుతుంది.
మేడం, మన కర్నూలు జిల్లా వాళ్ళు
జిల్లాలో అంటే వాళ్ళ రిలేటివ్స్ ఉన్నారండి ఇక్కడ. సో ఇప్పుడే మీకు జీజీహెచ్ సూపరింటెండెంట్ గారు కూడా చెప్పారు. ఒక ఫ్యామిలీ నలుగురు దూకేశారు. చిన్నపిల్లలు ఇద్దరు ఆహ్, అండ్ ఆహ్, మదర్, ఫాదర్ అని చెప్పి. వాళ్ళ రిలేటివ్స్ ఉన్నారు తప్ప కర్నూలు నుంచి యాజ్ ఆహ్, ఎక్కిన వాళ్ళైతే ఎవరు లేరండి. అంతా హైదరాబాద్ నుంచి ఎక్కే వాళ్ళే ఉన్నారు.
బైక్ బైక్ వాళ్ళ బంధువులకు ఏమైనా సమాచారం అందించారు
Madam
యాహ్! యాహ్!
ఇక్కడ వరకు?
సమాచారం అందించాము. వాళ్ళు కూడా వచ్చారండి. సో ఎక్కడైనా ఏ ఇబ్బందైనా అంటే మనకి హాస్పిటల్ సైడ్ నుంచి కానీ, వాళ్ళకి పర్సనల్‌గా వాళ్ళ బంధువుల్ని కల్పించాలి కానీ, లేకపోతే ట్రాన్స్‌పోర్టేషన్ చేయాలన్నా కూడా ఇమ్మీడియేట్‌లీ we are arranging అండి.
బైక్ బైక్
madam bike బైకే ఢీ
madam, ఆ బైక్ అతను ఎవరు?
అంటే బైక్ అతను కూడా చనిపోయాడు అన్న చనిపోయాడండి. సో బైక్ అతని తాలూకా డీటెయిల్స్ కూడా తీసుకుంటూ ఉన్నాం.
మేడం, బస్సే బైక్ ఢీకొట్టిందా మేడం?
యాహ్! బైక్ బస్సు కిందకి వెళ్ళిపోయింది. సో బ్యాక్ ఇంజిన్ ఉంటుంది కదా! సో బ్యాక్ ఇంజిన్ కిందకి వెళ్ళిపోయింది. ఆహ్, మీరక్కడ స్పాట్‌లో చూస్తే బైక్ తాలూకా ఇవి ఉన్నాయి. ఆహ్, ఎగ్జాస్ట్ పైప్ అన్నీ ఉంటాయి కదా! ఆ పై అవన్నీ కూడా కనిపిస్తూ ఉంటాయి.